కూటమి సర్కారుకు జీర్ణించుకోని కఠోర నిజం. వైఎస్ జగన్కు జనంలో క్రేజ్ పెరుగుతుంది. తెనాలి పర్యటనలో జగన్పై జనాదరణే నిదర్శనం. జగన్ తెనాలి పర్యటనపై విమర్శలు ఏవైనా ఉండొచ్చు. కానీ ఆయన రాక కోసం వేలాదిగా ఎదురుచూడడాన్ని కూటమి కొట్టిపారేస్తే అది దాని కర్మ అనుకోవాల్సిందే. ఎందుకంటే జగన్ క్రేజ్ పెరుగుతుందంటే దానర్థం కూటమి పరపతి రోజురోజుకూ తగ్గుతుంది. తెనాలిలో జగన్కు జనం వెల్లువెత్తడం వైసీపీలో జోష్ నింపింది. ఏడాది క్రితం వరకు జగన్ వస్తే బాబోయ్ అనుకున్న జనమే ఇప్పుడు ముద్దు అనుకుంటున్నారంటే భారీ తేడా కొడుతుందని ఆయన ప్రత్యర్థులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు. పరిపాలనే అంతిమంగా రాజకీయ ప్రార్థన భవిష్యత్తులో తేల్చేస్తుంది. ప్రతిపక్షంలో ఉన్న జగన్ ఈ ఏడాది కాలంలో జనానికి దగ్గరయ్యింది చాలా తక్కువ. అధికారంలో ఉన్నప్పుడే తమకు దూరంగా ఉన్నారనే కోపమే వైసీపీ ఓడించేలా చేసింది. కూటమి ప్రభుత్వానికి ఏడాది సమయం ఇస్తామని, ఆ తర్వాత హామీలు అమలు చేయకపోతే నిలదీస్తామని అప్పట్లోనే జగన్ హెచ్చరించారు. ఈ ఏడాది కాలంలో కూటమి సర్కార్ అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలే జగన్పై ప్రజల నమ్మకాన్ని పెంచుతాయి. ఇది కూటమికి ప్రమాద సంకేతం. తెనాలికి జగన్ వెళితే వైసీపీ కార్యకర్తలు మాత్రమే వచ్చారులే అని కూటమి నేతలు అనుకుంటే అది వాళ్ళకే నష్టం. కానీ క్షేత్రస్థాయిలో చంద్రబాబు పాలనపై ఏదో అసంతృప్తి, ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు కాలేకపోయినా తప్పించుకునే ధోరణి ప్రజలకు నచ్చడం లేదు. తాము మోసపోయామనే భావన వాళ్ళ మనసుల్లోకి గుచ్చుకుంది. గతంలో జగనే మేలు అని బలమైన ఓటు బ్యాంకు ఉన్నవాళ్ళు అనుకునే పరిస్థితి. అందుకే జగన్ జనంలోకి వెళితే బ్రహ్మరథం పట్టే పరిస్థితి. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే అని వైసీపీ నేతలు హుషారుగా చెబుతున్నారు. దీనిపై మీ కామెంట్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.